జై శ్రీరామ్. ఇది 2019 model Zeta variant S-CROSS sir. ఇది ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి సార్. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బానట్ ఒకటి రిప్లేస్ అయింది. అన్ని బీజీ కోడ్తోనే ఉన్నాయి. 2019 model. Push start button ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. ఇలా కార్డు కూడా ఉంది, చిప్ కూడా ఉంది. ఇందులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 1,20,000 రీడింగ్ అయితే ఆయన ఒరిజినల్ అన్నాడు సార్ ఓనరు. రీడింగ్ అయితే మాకు డౌటే. షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు మీరు కూడా. మీరు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్లో కాల్ చేస్తే ఆర్సీ కార్డు మీకు వాట్సాప్ చేస్తాం. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. 1,20,000, 1,20,000 తిరిగింది. డోర్లు అయితే అన్ని ఒరిజినలే ఉన్నాయి. గ్లాస్ కూడా బీజీ కోడే ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినలే. చాకి వెళ్ళిపోయిన ఉన్నాయి. డిక్కీ ఎక్కడ డ్యామేజ్ లేదు. రివర్స్ సెన్సార్స్ ఉంటాయి, కెమెరా కూడా ఉంటుంది. ఇక్కడ కెమెరా ఉంటుంది. జీటా వేరియంట్ సార్ ఇది. 2019 మోడల్, ఐదో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది ఆల్రెడీ. డెంటింగ్ పెయింటింగ్ అయింది. డోర్లు అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే. డోర్లు అయితే ఏం రిప్లేస్ కాలే కానీ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. బీజీ కోడ్ డోర్లు కూడా okay. BG code, BG code. Front glass ఒకటి రిప్లేస్ అయింది. Right apron okay, left apron okay, chassis position కూడా ఓకే సార్. ఇంజన్ కూడా ఓకే. టైమింగ్ చైన్ ఆల్రెడీ పడ్డది. మీకు ఇక్కడ పేస్ట్ కనిపిస్తుంది ఆల్రెడీ. ఇది పేస్టే. టైమింగ్ చైన్ ఆల్రెడీ పడ్డది. బానట్ ఒకటి రిప్లేస్ అయింది. అది కూడా షోరూమ్లో రిప్లేస్ అయింది అన్నాడు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నా అన్నాడు సార్. అయితే బంపర్ అయితే షోరూమ్తో వచ్చిన బంపరే.
ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. ఇంకా 4 మంత్స్ ఏమో ఇన్సూరెన్స్ ఉందన్నాడు కస్టమర్. ఇన్సూరెన్స్ పేపర్ ఇవ్వలేడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,75,000 చెప్తున్నాడు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. రీడింగ్ ఒక డౌట్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,70,000 చెప్తున్నాడు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లో కాల్ చేయండి. రీడింగ్ మాత్రం ఒక డౌట్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది, చెక్ చేసుకోరన్నాడు. బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ ఉంటుంది సార్. ఇంకేమైనా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్ కాన్ఫరెన్స్ పెడతాం సార్. మా మొబైల్ నుంచి వెళ్ళి డైరెక్ట్ మీరు కస్టమర్ మాట్లాడు, కస్టమర్ టు కస్టమర్ ఇప్పిస్తాం బండి. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, వాళ్ళ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,70,000 చెప్తున్నాడు. రేట్ ఇంకా తగ్గుతుంది సార్. రేటు అన్నంత రేట్ ఏమి ఉండదు. రేటు కూడా కొంచెం తగ్గిస్తాం. 2019 మోడల్ ఐదో నెల, 2019 మోడల్ ఏడో నెల రిజిస్ట్రేషను. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,70,000 చెప్తున్నారు. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిస్తాం సార్. జై శ్రీరామ్. S-CROSS Zeta variant.